ఆకలి తీరిన కడుపు ఆశీర్వదిస్తోంది. పేదవానికి పట్టెడు అన్నం పెట్టలేని నాడు ఎంత అభివృద్ధి సాధించి ఏం ప్రయోజనమని రాజకీయాలను ప్రశ్నించారు ఎన్టీఆర్. అంతేకాదు, పేదలకు 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చి వారి ఆకలి తీర్చే ప్రయత్నం చేశారు. ఆ మహానుభావుడి స్ఫూర్తితో ఆయన ఆత్మీయత స్ఫురించేలా ఆకలిగొన్నవారిని అన్నగారే ఆదరంగా పిలిచి కడుపు నింపి పంపిస్తున్నారా అన్నంతగా అన్న క్యాంటీన్లకు రూపమిచ్చింది చంద్రబాబు ప్రభుత్వం. 5 రూపాయలకే నాణ్యమైన, రుచికరమైన భోజనం లేదా అల్పాహారం అందిస్తుండటంతో అన్న క్యాంటీన్లకు ప్రజల నుంచి విశేష స్పందన వస్తోంది. ప్రతి పేదవాని ఆకలి తీర్చడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గత ఏడాది జూలై 11న అన్న క్యాంటీన్లకు శ్రీకారం చుట్టి రాష్ట్ర వ్యాప్తంగా 100 క్యాంటీన్లను ప్రారంభించారు. పట్టణాలలో 216, గ్రామీణ ప్రాంతాలలో 152 చొప్పున 2019 ఫిబ్రవరి 15 నాటికి మొత్తం 368 అన్న క్యాంటీన్లు ప్రారంభించాలని లక్ష్యంగా పెట్టుకుంది ప్రభుత్వం. ఇప్పటి వరకు దాదాపు 1.6 కోట్ల ప్లేట్లతో పేదల ఆకలి తీర్చి సుమారు 31 కోట్లకు పైగా రాయితీని ప్రభుత్వం భరించింది. రెక్కాడితే గాని డొక్కాడని రోజు కూలీలకు, చిరుద్యోగులకు, చిరు వ్యాపారులకు ఈ అన్న క్యాంటీన్లు ఉపయుక్తంగా ఉన్నాయి. అన్న క్యాంటీన్ల నిర్వహణతో స్థానికులకు ఉపాధి కూడా దొరుకుతోంది. ఒక్కో క్యాంటీన్ ద్వారా 8 మంది వరకు ఉపాధి పొందుతున్నారు. పాలనకు సాంకేతికత జోడించిన చంద్రబాబు అన్న క్యాంటీన్ల నిర్వహణను సైతం రియల్ టైం మానిటరింగ్ సిస్టమ్ ద్వారా పర్యవేక్షించే వీలును కల్పించారు. ఎన్టీఆర్ ఆకాంక్షలను నెరవేరుస్తూ అందరికీ ఆహార భద్రతను కల్పిస్తున్న ఈ అన్న క్యాంటీన్లలో ఆకలి చల్లార్చుకున్న అన్నార్తులు తెలుగుదేశం ప్రభుత్వాన్ని నోరారా ఆశీర్వదిస్తున్నారు.